Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు అయితే ఇంట్లో శ్రావణ మాసంలో ప్రతిసారి ఇట్లనే చేస్తాం మేము. శ్రావణ మాసంలో ఒకసారి అన్ని దేవుళ్ళకు కొబ్బరికాయలు కొట్టుకుంటాం. అన్ని దేవుళ్ళతో పాటు ఇట్లా సమ్మక్క కూడా పెట్టుకుంటాం. సమ్మక్క పెట్టుకోవాలంటే ఫస్ట్ ఒడిబియ్యం కలుపుకోవాలి. ఇట్లా బియ్యము, పసుపు, నూనె వేసి ఇట్లా ఒడిబియ్యం కలుపుకున్న తర్వాత ఒక రెండు బ్లౌజ్ పీసులు పెట్టాలి. ఒకటి సమ్మక్కకు, ఒకటి సారక్కకు. ఇట్లా రెండు బ్లౌజ్ పీసులు, రెండు కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు, పువ్వులు ఇట్లా అన్నీ పెట్టుకుంటాం. అట్లనే మనకు సమ్మక్క సారక్క ఇట్లా దేవునిది ఫోటో ఉంటుంది కదా, దేవుని ఫోటో కూడా ఉదించుకోవాలి. దేవుని ఫోటో ఉదించుకున్నాక మనకు సమ్మక్క సారక్క తల్లి అంటే బంగారం, బంగారం అంటే బెల్లం అన్నట్టు. బెల్లాన్ని కూడా ఇట్లా దేవునికి దేవునిలాగా భావించి బొట్లు పెట్టుకుంటాం. అమ్మవారిని సమ్మక్క తల్లి, సారక్క తల్లి ఇద్దరిని ఇట్లా రెండు బెల్లం బొట్లకు బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇవి ఒడిబియ్యంలో పెట్టుతాం. తర్వాత మనకి ఇట్లా ఇంట్లో ఫోటో ఉంటే ఫోటో కూడా మంచిగా బొట్లు పెట్టుకోవాలి. ఇట్లా బొట్లు పెట్టుకున్న తర్వాత మనం గోడ కూడా అమ్మవారిని ఇట్లా పుదించుకుంటూ ఉంటుంది. ఇట్లా మన ఫోటో పుదించుకున్నాక కొబ్బరికాయలు ఇవన్నీ పుదించుకోవాలి. కొబ్బరికాయలకు కూడా ఇట్లా అడ్డం ఇట్లా బొట్లు పెట్టుకోవాలి పసుపు కుంకుమలతోని. ఇట్లా రెండు కొబ్బరికాయలు, ఒకటి సమ్మక్క తల్లికి, ఒకటి సారక్క తల్లికి, రెండు కొబ్బరికాయలు తీసుకోవాలి. ఇట్లా మంచిగా బొట్లు పెట్టాలి నిండుగా. రెండు కొబ్బరికాయలకు బొట్లు పెట్టిన తర్వాత మనం అమ్మవారిని గోడ కూడా పుదించుడు ఉంటుంది. గోడ కుదించుకోవడానికి కూడా మనం ఒక గిన్నెలో పాలు తీసుకోవాలి. పాలు, పసుపు, కుంకుమ తీసుకొని కలుపుకోవాలి. కొంతమంది ఏమో గోడ కుదించడానికి జాజు ఉంటుంది, జాజుతో కూడా కుదించుతారు. ఇట్లా రెండు కొబ్బరికాయలు కుదించిన తర్వాత మనం అమ్మవారిని గోడకు పుదించుకోవడానికి ఇట్లా ఒక గిన్నెలకు పాలు తీసుకోవాలి. పచ్చి పాలు, పాలను వేడి చేయొద్దు. పాలల్లో పసుపును కుంకుమ వేసి ఇట్లా మంచిగా రెడ్గా చంద్రంలాగా చేసుకోవాలి. ఇట్లా పాలు పసుపు కుంకుమతోని ఇట్లా వేసుకున్నాక దీన్ని గోడకు పెట్టి పుదించుకోవాలి. ఇట్లా కాకుండా కొంతమంది జాజుతో కూడా పుదిస్తారు.
ఇట్లా రెడీ చేసుకోవాలి. ఇది బాగా చిక్కగా కాకుండా బాగా పలచగా కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం గోడకి ఇట్లా మంచిగా రాసేటప్పుడు ఇట్లా గోడకు అతికేటట్టు ఇట్లా ఉండాలి. బాగా పలచగా ఉంటే మొత్తం కారుతుంది కదా, అందుకనే మనకి బాగా పలచగా కాకుండా బాగా చిక్కగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గోడకు అమ్మవారిని కూడా ఎట్లా పూజించుకోవాలో చూద్దాం. ఇట్లా మనం తయారు చేసుకున్న పసుపు కుంకుమ పాలతోనే ఫస్ట్ ఇట్లా రెడ్ రౌండ్ రాయాలి. రాసిన తర్వాత పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇట్లా బెల్లము, ఒడిబియ్యము, కొబ్బరికాయలు అన్నీ పెట్టుకోవాలి. ఇట్లా సమ్మక్క తల్లికి మనం శ్రావణంలో పౌర్ణమికి ముందు పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది శ్రావణ మాసంలో ఎప్పుడైనా పెట్టుకుంటారు. పౌర్ణమి నాడు ఎక్కువ మంది పెట్టుకుంటారు. ఇట్లా సమ్మక్కను సంవత్సరంలో 2 సార్లు చేసుకుంటాం మేమైతే. ఇట్లా సమ్మక్క సారక్క తల్లికి మనం ఏప్రిల్, జనవరి, ఫిబ్రవరిలో ఒకసారి ఇప్పుడు శ్రావణంలో ఒకసారి చేసుకుంటాం. అట్లనే మనకున్న దేవుళ్ళ పేర్లు చెప్పి కొబ్బరికాయలు కొట్టుకుంటాం. ఇట్లా సంవత్సరానికి 2 సార్లు చేసుకుంటాం. శ్రావణంలో అయితే అన్ని దేవుళ్ళకు మొక్కి కొబ్బరికాయలు కొట్టుకుంటాం. ఫస్ట్ పోషవ తల్లికి కొట్టిన తర్వాత మిగతా దేవుళ్ళకు కొట్టుకుంటాం. మాకు ఇక తెలంగాణలో అంటేనే ఫస్ట్ పోషవ తల్లి, సమ్మక్క, సారక్క, వేములవాడ, కొమరవెల్లి, కొండగట్టు ఇట్లా అన్ని దేవుళ్ళకు మొక్కి కొట్టుకుంటాం.